హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, తెలంగాణలో కొత్తగా ఆసరా పెన్షన్స్ కోసం అప్లై చేసుకున్న వాళ్ళందరూ కూడా తెలంగాణలో కొత్త పెన్షన్స్ మీకు వచ్చిందా లేదా అనేది మీ మొబైల్లోనే ఆధార్తో కానీ సదరం ఐడితో కానీ చాలా మీరే స్వయంగా మీ ఫోన్లో చెక్ చేసుకునే విధంగా వీడియో ద్వారా చూపిస్తానండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తే మేమేం చెప్పామన్నది కూడా క్లారిటీగా అర్థమవుతుంది. మీకు పెన్షన్ రిలీజ్ అయిందా లేదా అనేది ఎక్కడికి వెళ్ళి అడగాల్సిన అవసరం లేదు. ఓన్లీ మీ మొబైల్లోనే మీ ఆధార్ నెంబర్తోనే లేదంటే సదరం ఐడితోనే చెక్ చేసుకునే విధంగా చూపిస్తున్నాను, చూడండి. ముందుగా మనం గూగుల్ క్రోమ్లోకి వెళ్ళి cheyutha.telangana.gov.in అనే వెబ్సైట్ని టైప్ చేసి మనం అట్లా వెబ్సైట్ అనేది ఒక లింక్ అనేది చూపిస్తుంది. మనం టైప్ చేసిన తర్వాత దాన్ని కిందకి స్క్రోల్ చేయండి. ఇట్లాగా మనకు ఒక వెబ్సైట్ అనేది చూపిస్తుంది. ఆ వెబ్సైట్ మనం ఓపెన్ చేస్తే మనకి ఈజీగా వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. యూజర్ నేమ్, పాస్వర్డ్ అని అడుగుతుంది. వెబ్సైట్ ఓపెన్ అయిన తర్వాత మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు. అవన్నీ మనకు తెలియవు కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. నేను చాలా ఈజీగా చెక్ చేసుకునే విధంగా చూపిస్తున్నాను. ఆ యూజర్ నేమ్, పాస్వర్డ్ వదిలేయండి. ఇక్కడ దాన్ని జూమ్ చేసిన తర్వాత క్విక్ సెర్చ్ అనేది ఆప్షన్ ఓపెన్ చేసిన తర్వాత సెర్చ్ పెన్షనర్ డీటెయిల్స్ అని ఉంది కదా, అది ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనం జూమ్ చేసుకుంటే ఇక్కడ పూర్తి వివరాలు అయితే చూపిస్తే మనం ఎలా ఏ విధంగా మనం చెక్ చేసుకోవాలనేది కూడా ఆప్షన్స్ అనేది మూడు ఆప్షన్స్ ఇస్తాయి. ఆ మూడు ఆప్షన్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఎంటర్ పెన్షనర్ ఐడి, యూఐడి లేదంటే కనుక సదరం ఐడి అని మూడు ఆప్షన్స్ అయితే చూపిస్తుంది. అక్కడ ఆ ఆప్షన్స్కి ఆపోజిట్లోని ఒక బ్లాక్ అనేది ఉంటుందండి. ఆ బ్లాక్లో మీరు ఆధార్ కార్డు నెంబర్ కానీ సదరం ఐడి కానీ కొడితే ఇక్కడ మళ్ళీ దాని కింద మూడు ఆప్షన్స్ అయితే ఉంటాయి. మండల్ సెలెక్ట్ చేసుకోమంటుంది, డిస్టిక్ సెలెక్ట్ చేసుకోమంటుంది. అవి కూడా మనం సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ సెర్చ్ అనే ఆప్షన్ అయితే ఉంటుందండి. ఆ సెర్చ్ అనే ఆప్షన్ మీద కొట్టిన తర్వాత మీకు ఫుల్ డీటెయిల్స్ అనేది మీకు సంబంధించిన ఫుల్ డీటెయిల్స్, మీ పెన్షన్ కనుక శాంక్షన్ అయితే దాని కిందనే మీకు పెన్షన్ డీటెయిల్స్ అయితే చూపిస్తాయండి. నేను పర్టికులర్గా ఒక పర్సన్ది అయితే టైప్ చేసి చూడలేదు, అందుకని ఒక డిస్టిక్ది అయితే సెలెక్ట్ చేసి చూశాను కాబట్టి కింద డీటెయిల్స్ అనేవి వచ్చినాయి. పర్టికులర్గా ఒక పెన్షనర్ ఐడితో మీరు సెర్చ్ చేస్తే కనుక తప్పకుండా మీ డీటెయిల్స్ అన్నీ కూడా చూపిస్తాయండి. దాని కింద ఇక్కడ పెన్షనర్ ఐడి, యూఐడి లేదంటే సదరం ఐడి అని మూడు ఆప్షన్స్ ఉంటే ఆ మూడు ఆప్షన్స్ ఎదురుగానే మీరు దేన్నో ఒకదాన్ని సెలెక్ట్ చేసుకొని టైప్ చేసి చూడండి. మీకు పెన్షన్ అనేది రిలీజ్ అయిందా లేదా అనేది కూడా అందులో చూపిస్తుంది.
సో చూసారు కదా, కొత్త పెన్షన్స్ మనకి రిలీజ్ అయినాయా లేదా అనేది ఎలా చెక్ చేసుకోవాలో. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఎందుకంటే మీ పెన్షన్ రిలీజ్ అయిందో లేదో అని మీరు ఎక్కడికి వెళ్ళి అడగాల్సిన అవసరం లేదు, ఎవరిని అడగాల్సిన అవసరం లేదు. మీకు సదరం ఐడి ఉంటే కనుక సదరం ఐడి కానీ, వికలాంగులు అయితే సదరం ఐడితో చెక్ చేసుకోవచ్చు. సాధారణ పీపుల్స్ అయితే మామూలుగా అయితే మీకు యూఐడి కార్డు అంటే మీరు ఆధార్ కార్డు నెంబర్ ఉంటుంది కదా, దాంతో కూడా సెర్చ్ చేసుకోవచ్చు అండి. సో ఇదండి ఈరోజు కొత్త పెన్షన్స్ ఎలా చెక్ చేసుకోవాలో దానికి సంబంధించిన పూర్తి వివరాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ దయచేసి మా కష్టానికి ఫలితంగా ఒక చిన్న లైక్ ఇచ్చి అందరికీ షేర్ చేయండి. Thank you.